నక్షత్రేశ్వర, ఎగవేయవలయనన్నా ఇంత ఇన్ని కష్టములకు ఎలా యోచితనయ్యా? తొందర పడకము నాయనా, తొందర పడకము.
ఆహా, సొమ్ము నీవు తొందరపడవు, మరి పుచ్చుకోవలసిన నన్ను తొందరపరుచుంటే నీతులు చెప్పుచున్నావు. ఆహా, అవునులే, అన్నింటికీ కాలు చాచిన నీకేమి తొందర హరిశ్చంద్ర? పుట్టడు అప్పుతోడ తల ముంగితివి, పుట్టడు అప్పుతోడ తల ముంగితివి. ఇంకొక పుట్టడైన నీ పుట్టెములంగదయును. ప్రొద్దున నీ ముఖమెంత చూసినన్, ప్రొద్దున నీ ముఖమెంత చూసినన్ పుట్టదు అన్నము.
అయ్యా
మునిగిపోక ఇకేమిటి దీపముండగా నెట్టన చెక్క పెట్టుకున్న నేరకబోయే గురుడు వెర్రి. పుట్టడు అప్పుతోడ తల మునిగిదివి.
నక్షత్రేశ్వర, నిష్ఠూరము మాట ఆడకమయ్యా.
మాకు రావలసిన మా సొమ్ము మేమడుగుట నిష్ఠూరమా? ఏమయ్య హరిశ్చంద్ర, మాకు రావలసిన మా సొమ్ము మేమడుగుట మీకు నిష్ఠూరమా? మా గురువు విశ్వామిత్ర మహర్షికి రుణగ్రస్తుడు, జ్ఞాపకమున్నది కదా. మరి నీ అడుగుకున్న నలభై సరుకు నేటితో సంపూర్ణముగా పూర్తి గ్రహించినవా?
నేటితో.
లేక ఇంతవరకు ఒక్క కాసైనా చెల్లించితవా? ఇక నీవిచ్చదవని మా కట్టు నమ్మకమున్నదయ్యా. పోనీ ఇప్పుడు మాత్రము.